రప్ప రప్ప నరికేస్తామనంటే సంతోషం అంటావు నువ్వు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఇది మా భావజాలం కాదు అని చెప్పాల్సింది పోయి.
ఫస్ట్ నేను నా లైఫ్ లో ఇలాంటి మనిషిని చూడలేదు, ఇంకా చూడనేమో. అంటే ఈ మనిషి కాదు, కొంచెం వేరే టైప్ క్యారెక్టర్.
ఎస్.
గడ్డ ఫోన్ లో మాట్లాడినారు.
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుందే.
ఫోన్ లేదు, నాకు నెంబరే లేదు, ఫోన్ లేదు.
మాట్లాడిన ఫోన్లో మాట్లాడిన ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడినారు. పోతున్నా, నువ్వు ఎక్కడుండవు, నువ్వు ఏడుండవు స్వామి, నువ్వు వస్తున్నావా, వస్తే ఇద్దరం కలిసిపోతాం.
సెక్రటరీ మానేశాడు, మా అన్నయ్యకి మాత్రమే కనిపిస్తాడు.
మనకెందుకు కనపడ్డు? మనకు పిచ్చలేదు కాబట్టి.
నువ్వు మిట్టన్నే తప్పే, గడ్డ మిట్టన్నే తప్పే.
ఏమి నవ్వేలాగా జోకిస్తున్నావు? You are really a god gifted child.
ఏమి స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
అన్న ఎంపీ, అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తావేంటి? ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా?
రప్ప రప్ప నరుకుతాను, మంచిది కదా.
సంతోషం నరికేద్దాం అంటున్నాడు కదా, సంతోషం అంటున్నాడు అని అంటే ఏం చెప్పదలుచుకున్నావు సమాజానికి?
ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేశారు స్వామి?
మీ ప్రభుత్వ హయాంలో.
మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ చేసినాను.
ప్రభుత్వ హయాంలో జరిగింది.
మా ప్రభుత్వ హయాంలో నేను చేసినాను.
ఏంటి విషయం నీకు తెలిసిందా?
నాకేంది, ఏపీ హోల్ మొత్తం తెలుసు.
పక్క రాష్ట్రం.
గొప్ప లీడరు, గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు కన్నా గొప్ప నాయకుడు ఎవడు ఉండడు.
అదే కదరా మేము నీకు అప్పటి నుంచి చెప్పేది, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయంట్రా.